రోమ్ 2వ అధ్యాయం. అందుచేత ఓ మానవుడా, నీవెవరైనా సరే ఇతరులకు తీర్పు తీర్చావు అంటే సాకు చెప్పలేని వ్యక్తివై ఉన్నావు. మరొకనికి దేనిలో తీర్పు తీరుస్తావో దానిలో నీ మీద నీవే నేరం మోపుకొన్నట్టే. ఎందుకంటే తీర్పు తీర్చే నీవు ఆ పనులే చేస్తున్నావు. అవి చేసేవారికి వ్యతిరేకంగా ఉన్న దేవుని తీర్పు సత్యసమ్మతమే అని మనకు తెలుసు. ఓ మానవుడా, అవి చేసేవారికి తీర్పు తీరుస్తూ అవే చేస్తూ ఉన్న నీవు దేవుని తీర్పు తప్పించుకుంటావని అనుకుంటున్నావా? నీవు పశ్చాత్తాపపడడానికి దేవుని దయ దారి తీస్తుందని నీకు తెలియదా? ఆయన దయా సమృద్ధిని, సహనాన్ని, ఓర్పును, చిన్నచూపును చూస్తున్నావా? దేవుని కోపం దినం కోసం, ఆయన న్యాయమైన తీర్పు బయలుపడే ఆ దినం కోసం నీ కాఠిన్యాన్ని బట్టి, పశ్చాత్తాపపడని నీ హృదయాన్ని బట్టి నీకు నీవే దేవుని కోపాన్ని పోగు చేసుకుంటూ ఉన్నావు. ఆయన ప్రతి ఒక్కరికి వారి వారి చర్యల ప్రకారం ప్రతిఫలం ఇస్తాడు. ఓర్పుతో మేలు చేస్తూ ఉండడం వల్ల దేవుడు ఇచ్చే మహిమను, గౌరవాన్ని, నశించని స్థితిని వెదికే వారికి శాశ్వత జీవనాన్ని ఇస్తాడు. కానీ ఎదురాడుతూ సత్యానికి లోబడకుండా దుర్మార్గానికి లొంగిన వారి మీదకి కోపం, ఆగ్రహం వస్తాయి. దుష్టత్వం చేసే ప్రతి ఒక్కరికి బాధ, యాతన వస్తుంది. మొదట యూదులకు, తర్వాత గ్రీసు దేశస్థులకు కూడా అంతే. అయితే మంచి చేసే ప్రతి ఒక్కరికి మొదట యూదులకు, తర్వాత గ్రీసు దేశస్థులకు కూడా మహిమ, గౌరవం, శాంతి కలుగుతాయి. దేవునికి పక్షపాతమేమీ లేదు. ధర్మశాస్త్రంతో సంబంధం లేకుండా పాపాలు చేసేవారంతా ధర్మశాస్త్రంతో సంబంధం లేకుండానే నాశనం అవుతారు. ధర్మశాస్త్రం కింద ఉండి పాపాలు చేసేవారంతా ధర్మశాస్త్రం ప్రకారమే తీర్పుకు గురి అవుతారు. ధర్మశాస్త్రం ఆలకించేవారు దేవుని దృష్టిలో న్యాయవంతులు కారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారం చేసేవారే న్యాయవంతుల లెక్కలోకి వస్తారు. ధర్మశాస్త్రం లేని ఇతర ప్రజలు సహజ సిద్ధంగా ధర్మశాస్త్రంలోనివి చేస్తే, ధర్మశాస్త్రం లేకపోయినా తమకు తామే ధర్మశాస్త్రంగా ఉన్నారు. వారి అంతర్వాణి సాక్ష్యం చెబుతూ, వారి తలంపులు కూడా నేరాలు మోపుతూ లేదా నేరం లేదంటూ ఉన్నప్పుడు వారి హృదయాల మీద ధర్మశాస్త్రం రాసి ఉన్నట్టు బయలుపడుతుంది. దేవుడు నా శుభవార్త ప్రకారం యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యమైన వాటికి తీర్పు తీర్చే రోజున అలా జరుగుతుంది. చూడు, నీవు యూదుడనబడ్డవాడివి. ధర్మశాస్త్రం మీద ఆధారపడుతూ దేవుని విషయంలో అతిశయిస్తూ ఉన్నావు. దేవుని సంకల్పం తెలుసుకుని ధర్మశాస్త్రంలో ఉపదేశం పొంది ఉత్తమమైన వాటిని మెచ్చుకుంటూ ఉన్నావు. ధర్మశాస్త్రంలో జ్ఞానం, సత్యం నమూనా నీకు ఉండడం వల్ల గుడ్డివారికి దారి చూపేవాడివని, చీకటిలో ఉండేవారికి వెలుగుగా ఉన్నావని, తెలివి తక్కువ వారిని సరిదిద్దేవాడివని, చిన్నవారిని బోధకుడివని నీకు గట్టి నమ్మకం ఉంది.
అలాంటి నీవు మరొకరికి బోధిస్తూ ఉంటే నీకు నీవే బోధించుకోవా? దొంగతనం చేయకూడదు అని ప్రకటించే నీవే దొంగతనం చేస్తున్నావా? వ్యభిచారం చేయకూడదు అనే నీవే వ్యభిచారం చేస్తావా? విగ్రహాలంటే అసహ్యించుకునే నీవే గుళ్ళను దోచుకుంటున్నావా? ధర్మశాస్త్రం విషయంలో అతిశయించే నీవే ధర్మశాస్త్రాన్ని మీరడం వల్ల దేవునికి అపకీర్తి కలిగిస్తున్నావా? రాసి ఉన్న దాని ప్రకారమే మిమ్మల్ని బట్టి ఇతర జనాలలో దేవుని పేరు దూషణకు గురి కావడం జరుగుతూ ఉంది. నీవు ధర్మశాస్త్రం పాటిస్తూ ఉంటే నున్నతి ప్రయోజనకరమే. కానీ ధర్మశాస్త్రాన్ని మీరుతూ ఉంటే నీవు నున్నతి పొందినా పొందనట్టే లెక్క. అయితే నున్నతి పొందని వాడెవడైనా ధర్మశాస్త్రంలోని న్యాయ నిర్ణయాలను పాటిస్తూ ఉంటాడనుకో, అతడు నున్నతి లేకపోయినా ఉన్నట్టే లెక్కలోకి రాడా? అంతేకాక శరీరంలో నున్నతి లేనివాడు ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటే రాసిన నియమం నున్నతి ఉండి ధర్మశాస్త్రాన్ని మీరుతూ ఉండే నీకు తీర్పు తీర్చడా? బయటి విషయాలలో మాత్రమే యూదుడుగా ఉన్న వ్యక్తి యూదుడు కాడు. అలాగే బయట శరీరంలో మాత్రమే ఉన్న నున్నతి నున్నతి కాదు. కానీ అంతరంగంలో యూదుడై ఉన్నవాడే యూదుడు. నున్నతి కూడా అక్షరాల నున్నతి కాదు, అది హృదయ సంబంధమైనదే, దేవుని ఆత్మ వల్లే జరిగేదే. అలాంటి మనిషిని మెచ్చుకునేది మనుషులు కాదు గాని దేవుడే.